ఈరోజు బాగా జ్వరంగా ఉంది. వంట చేసే ఓపిక లేదు. పిల్లాడు కాలేజీకెళ్ళాలి. వాడికి భోజనానికి డబ్బులిచ్చి పంపండి.
బయట భోజనం చెయ్యాలంటే కనీసం 100 రూపాయలైనా కావాలి. ఈ రోజుకి కాలేజ్కి వెళ్ళకపోయినా పర్వాలేదులే, ఇంట్లోనే ఉండమను. కాలేజ్కి వెళ్ళొస్తానమ్మా.
ఈరోజు వంట చేయలేదు నాన్న.
ఈ రోజు నుంచి రోజు చీకటితో లేచి నువ్వు హైరాణ పడి వంట చేసే అవసరం లేదమ్మా.
వంట చేయకపోతే నీకు మధ్యాహ్నం భోజనం ఎలా?
మనలాంటి పేదవారి కోసమే కూటమి ప్రభుత్వం ప్రభుత్వ జూనియర్ కళాశాలల్లో ఉన్న విద్యార్థులందరికీ మధ్యాహ్న భోజన పథకం ప్రవేశపెడుతున్నారు. అప్పుడు 2014 నుంచి 2019 వరకు తెలుగుదేశం ప్రభుత్వం ఇలాగే మధ్యాహ్నం పూట ఇంటర్ విద్యార్థులకి భోజనాలు పెట్టారు కదా.
ఆ వైసీపీ ప్రభుత్వం వచ్చాక మధ్యాహ్న భోజన పథకం తీసేశారు కదా.
అందుకే రాష్ట్రమంతా యువగళం పాదయాత్ర చేసినప్పుడు నారా లోకేష్ గారు మళ్లీ ఈ మధ్యాహ్న భోజన పథకం ప్రవేశపెడతామని మాటిచ్చారు. ఆయన అన్నమాట ప్రకారమే ప్రభుత్వ జూనియర్ కాలేజీల్లో విద్యార్థులందరికీ డొక్కా సీతమ్మ ఆహార పథకం కింద భోజన సదుపాయాలు కల్పిస్తున్నారు. కాలేజీలో విద్యార్థులు భోజనం చేస్తున్నారు.
కూటమి ప్రభుత్వం వచ్చింది.
మళ్ళీ ప్రభుత్వ జూనియర్ కళాశాలల్లో మధ్యాహ్న భోజన పథకం ప్రారంభమైంది.
అందుకే ఇది మంచి ప్రభుత్వం.
అందుకే ఇది మంచి ప్రభుత్వం.